ఈ మధ్య న్యూస్ పేపర్స్ లో thablighi jamaath యొక్క పేరు మారుమోగుతుంది. హైదరాబాద్ పక్కనున్న వికారాబాద్ లో పరిగి వద్ద thablighi jamaath అనే మత సంస్థ యొక్క సమ్మేళనం జరుగుతుంది. ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమం. కానీ తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రోగ్రాంకు అక్షరాల 2.5 కోట్లు విరాళంగా ఇచ్చారు. ఇలా ప్రజల సొమ్మును ఒక మత సంస్థ కోసం ఎందుకు ఇచ్చారని విహెచ్పి, బజరంగ్ దళ్తో సహా ఇంకా చాలా హిందూ సంస్థలు దీన్ని ఖండిస్తున్నాయి. మరియు బీజేపీ పార్టీ కూడా దీన్ని ఖండిస్తుంది. 2 సంవత్సరాల క్రితం కేసీఆర్ ఈ ప్రోగ్రాంను నిర్మల్ జిల్లా దగ్గర ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం జరిగిన రాత్రే భైంసాలో తీవ్ర మత కల్లోలాలు జరిగాయి. అప్పుడు అలా మత ఘర్షణలు జరిగిన తర్వాత కేసీఆర్ ఒక్కసారి కూడా ఖండించలేదు. అప్పుడు జరిగిన మత ఘర్షణలో ఎంతో మంది హిందువుల యొక్క ఇల్లు కాలబెట్టేశారు మరియు కోట్ల ఆస్తి నష్టం జరిగింది. అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ కనీసం పలకరించలేదు కూడా, కనీసం పర్యటించలేదు కూడా. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇద్దరు తాగి కొట్టుకున్నారని తేలిగా తీసి పడేశాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వ సొమ్మును 2.5 కోట్లను అదే మత సంస్థ అయినటువంటి తబ్లీగీ జమాత్కు ఇచ్చి వికారాబాద్లోని పరిగి దగ్గర ఒక ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు. మరి అప్పుడు కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎలాంటి గొడవలు సృష్టించిన వారే మళ్ళీ ఇప్పుడు ఎలాంటి గొడవలు సృష్టిస్తారు? అప్పుడు కేసీఆర్ స్పందించినట్టే ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూద్దాం. thablighi jamaath అనేది ఒక ముస్లిం కన్వర్షన్ సంస్థ. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, దీని యొక్క ఉద్దేశం ఏంటిది మరియు ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అన్ని సంస్థల కంటే ఎక్కువగా మత మార్పిడి ఎలా చేసింది, దీని వల్లనే గత సంవత్సరం భైంసాలో మరియు నిజామాబాద్ దేశంలోని కొన్ని ఏరియాస్ లో బాంబ్ బ్లాస్ట్ ఎలా జరిగిందో, కరోనా వ్యాపించడానికి వీళ్ళు ఎలా కారణమయ్యారో ఇప్పుడు తెలుసుకుందాం. ముస్లిమ్స్ లో మత మార్పిడి మీద ఎంత ఫోకస్ అంటే ఎంత ప్రయత్నం ఉంటుందంటే, ఈ మత మార్పిడి కోసం thablighi jamaath అనే ఒక సంస్థనే అంటే ఒక ప్రత్యేక సంస్థనే నెలకొల్పారు. ఇది హిందూ, క్రిస్టియన్, సిక్ మరియు బౌద్ధ లాంటి మతాలలో ఉన్న పేద ప్రజలను తమ మతం పట్ల ద్వేషం పెంచేసి ముస్లిం మతం పట్ల ఎన్నో ఆశలు చూపించి ఇక స్వర్గం గురించి అంచనాలు పెంచేసి మత మార్పిడి చేస్తారు. అయితే ఇలాంటి thablighi jamaath సంస్థ ఎలా స్టార్ట్ అయింది, అది ప్రజల మధ్య ఎలా చిచ్చు పెట్టింది, వేరే దేశాలలో రక్తపెటేరులు ఎలా పారించిందో, తమ మతంలోని కుటుంబంలో ఎలా గొడవలు సృష్టించిందో, ఆఖరికి ఉగ్రవాదులతో వీళ్ళకున్న సంబంధం ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ తెలిసి కూడా ప్రభుత్వం యొక్క సొమ్మును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2.5 కోట్లను తమకు ఎలా ఇచ్చారో అది తెలుసుకుందాం. thablighi jamaath Bharat, Indonesia, Malaysia, America లాంటి ఎన్నో దేశాలలో ఉంది. ఇది ఏ దేశంలో పనిచేస్తుందో దాని యొక్క హెడ్ క్వార్టర్ కూడా అదే దేశంలో ఏర్పాటు చేస్తుంది. కానీ దీని మెయిన్ హెడ్ క్వార్టర్ ఢిల్లీలోని నిజాముద్దీన్ మర్కజ్లో ఉంది. బంగ్లాదేశ్లోని ఢాకాలో విశ్వ ఇత్తేజ అనే ప్రోగ్రాంను ఈ thablighi jamaath సంస్థ ఏర్పాటు చేస్తుంది. ఇది హజ్ తర్వాత ముస్లింల యొక్క రెండవ అతిపెద్ద ప్రోగ్రాం. దీని యొక్క హిస్టరీ 1926లో దేవబంది ముస్లిం మౌలానా మహమ్మద్ ఇలియాసి కందల్వి హర్యానాలోని మేవార్లో ఈ సంస్థను ఏర్పాటు చేశారు.
మరి ఈ తబ్లీగ్ జమాత్ను ఏర్పాటు చేయడానికి కారణం మొఘలుల కాలం నాటి నుండి కానీ, దాని తర్వాత అయినా కానీ, లేదంటే దాని ముందైనా కానీ ఏదైనా కారణం వల్ల మన దేశంలో ఇతర మతాల నుంచి ముస్లిం మతంలోకి మారిన వాళ్ళు తమ యొక్క ఆచారాలు, ఆనవాయితీలు అంటే పెళ్లిలో చెప్పులు దాచుంచడం, ఏదైనా పనిని స్టార్ట్ చేసే ముందు తమ యొక్క పూర్వీకులను స్మరించడం, ఛట్ పూజ చేయడం, పెళ్లిలో హల్దీ ఫంక్షన్ చేయడం, చితిని కాల్చడం, వస్త్రాలంకరణ అలాంటివి మాత్రం తాము మరవలేదు. మతం మారినా కూడా తమ యొక్క ఆచారాలు మాత్రం ఇంతకు ముందున్న పూర్వపున్న మతం లాగానే ఆచరించేవారు. ప్రస్తుతం కూడా చాలా మంది ముస్లిమ్స్ ఇప్పటికి కూడా ఇలాగే ఉంటారు. అంటే హల్దీ ఫంక్షన్స్ కానీ, చెప్పులు దాచించడం కానీ, మతం మారినా కూడా వాళ్ళు అలాగే ఉంటారు. కానీ ఇదంతా ఇలియాసికి నచ్చలేదు. ముస్లిం మతంలోకి మారిన వాళ్ళంతా ముస్లిం లాగే ఉండాలి, కానీ వీళ్ళు ఇలా ఎందుకున్నారు అనేది ఇలియాసి యొక్క వాదన. వీళ్లను అరేబియన్ ముస్లిం లాగా మార్చాలనుకున్నాడు. thablighi jamaath యొక్క పుట్టుక మన దేశం నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే ఫేక్ సెక్యులర్ అనే ముసుగులో మన దేశంలో ఏ మతం మీదైనా దాడి చేయొచ్చు, ఎవరినైనా హేట్ చేయొచ్చు, అంత స్వేచ్ఛ మన దేశంలో ఉంది. ఈ మిషనరీ ఫోర్స్ కు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని బ్యాన్ చేశారు. అయినా కూడా ఇది మన దేశంలో యాక్టివ్గా ఉంది. జిహాద్లలో ఒక రకమైన జిహాద్ జిహాదీ అక్బర్ అంటే అహింస. ఇందులో ఒక కేటగిరీ దావతుల్ జిహాద్ అంటే ఇతర మతస్థులను అంటే సరిగా ఇస్లాం పాటించని వాళ్ళను దావతిచ్చి తమ మతం వైపు మార్చడం, అంటే లేదంటే తమ మతం వైపు మొగ్గు చూపడం. ఇలా చేసే వాళ్ళను తబ్లీగీ జిహాద్ అని, ముస్లిం మిషనరీ ఫోర్స్ అని అంటారు. ఇలా చేసే గ్రూప్ ను తబ్లీగీ జిహాద్ అని, ముస్లిం మిషనరీ ఫోర్స్ అని అంటారు. ఇందులో ఇతర మతస్థులపైన ద్వేషం పెంచేటట్టు చేస్తారు. దీని యొక్క బలం ఈ తబ్లీగ్ జమాత్లో పనిచేస్తున్న వాళ్ళలో celebrities, political leaders, sports men కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ షాహిద్ ఆఫ్రిది, నిజామాముల్ హక్ లాంటి ఎక్స్ మాజీ పాకిస్తాన్ క్రికెటర్స్. భారత్లో కూడా సౌత్ నుంచి కొంతమంది సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్ కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఇంకా South Africa cricketer Hashim Amla, Pakistan పూర్వ రాష్ట్రపతి ఫారూక్ తెహ్రీ, మహమ్మద్ రఫీక్ తరార్ ఇంకా ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఇంకా భారత పూర్వ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఇక దీని యొక్క హిస్టరీ. భారతదేశంలో 5 లేదా 6 ముస్లిం కులాలు అగ్రవర్ణాలుగా చెప్పబడతాయి. అవి షేక్, సయ్యద్, మొఘల్, పఠాన్ మరియు షియా ముస్లింలు. ఇవి మాత్రమే నిజమైనవి. మిగతావి ముస్లిం రాజుల కాలం నాటి నుండి ఇప్పటి వరకు కన్వర్ట్ అయిన వాళ్ళు. ఇలియాసి మరణం తర్వాత తన కొడుకు మౌలానా మహమ్మద్ యూసుఫ్ దీని అధ్యక్షుడయ్యాడు. దీని తర్వాత ఈ సంస్థ ఇతర దేశాలలో అంటే దక్షిణాసియా, ఆఫ్రికా, యూరోప్లలో విస్తరించాయి. జమాతుల్ తబ్లీగ్ పాకిస్తాన్లో తెహ్రీక్ ఏ హసన్ అని అంటారు. తర్వాత 1946లో బ్రిటన్లో, 1952లో అమెరికాలో ఇది స్టార్ట్ అయింది.
స్టార్టింగ్లో ఈ సంస్థ చాలా మందిని మత మార్పిడి చేసింది. దీని యొక్క ఆఫీసెస్ రావల్పిండి పాకిస్తాన్లో, డోంగి బంగ్లాదేశ్లో, నిజాముద్దీన్ మర్కజ్ ఢిల్లీలో, డ్యూసర్బ్ బ్రిటన్లో ముఖ్యమైనవి. ప్రస్తుతం తబ్లిగీ జమాత్కు Muslim World League, World Assembly of Muslim Youth, Harman Foundation, Islamic Relief Organisation మరియు జాకీర్ నాయక్ యొక్క ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ నుండి చాలా మొత్తంలో నిధులు అందుతాయి. ఇంకా వీళ్ళ మనుషులను పంపి చందా వసూలు చేస్తారు. ఇలా చందా వసూలు చేసింది సంవత్సరానికి సుమారు 10 నుంచి 15 బిలియన్ డాలర్లు అవుతాయి. దీని యొక్క విదేశీ మిషన్ 1946లో హిజాజ్, సౌదీ అరేబియా, బ్రిటన్లో స్టార్ట్ చేశాడు. 1960లో ఫ్రాన్స్. ఇలా యూరోప్లోని పేద ప్రజల మీద ఈ ప్రయోగం ద్వారా 1980లో మత మార్పిడి బాగా జరిగింది. కానీ అక్కడ బాగా చదువుకున్న వాళ్ళు ఈ జమాత్కు దూరమై తర్వాత బౌద్ధ మతం వైపు అడుగులు వేశారు. అప్పుడు చాలా మంది ముస్లిం మతాన్ని వదిలిపెట్టారు. వర్క్, దీని యొక్క పని. దీని యొక్క ముఖ్యమైన పని తమ మతం గురించి ఇతర మతస్థుల దగ్గర ప్రచారం చేయడం. దీనిని అనుసరించే వాళ్ళు 30 నుంచి 40 కోట్ల మంది వరకు ఉంటారు. దక్షిణాసియాలో 15 నుంచి 25 కోట్ల మంది దీని యొక్క ఫాలోవర్స్ ఉంటారు. మరియు దీనికి ఉగ్రవాదులతో ఉన్న సంబంధం. 2016లో జాకీర్ నాయక్ సంస్థ పైన ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. ఈయన thablighi jamaath కోసం ఫండింగ్ సేకరించేవాడు. ఇదే సంవత్సరం బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక బ్లాస్ట్ అయింది. అందులో 22 మంది చనిపోయారు. ఇన్వెస్టిగేషన్లో వీరితో సంబంధం ఉన్న ఒక మత ప్రచారకుని పేరు వచ్చింది. ఎన్ఐఏ జాకీర్ నాయక్ సంస్థ మీద కేసు నమోదు చేసి దీన్ని బ్యాన్ చేసింది. ఈ జాకీర్ నాయక్ కేరళలో మత మార్పిడి చేసిన వాళ్ళలో 24 మంది ఐసిస్లో జాయిన్ అయ్యారు. అమెరికా వాల్ స్ట్రీట్ జర్నల్ యొక్క సంపాదకుడు డేనియల్ పర్ల్ హత్య 1 ఫిబ్రవరి 2002లో జరిగింది. అది కూడా కరాచీలో జరిగింది. ఈ కేసులో ఉమర్ సయ్యద్ అనే ఒక ఉగ్రవాది పేరు వచ్చింది. వాడు 1999లో కాందహార్లో ప్లేన్ హైజాక్ అయినప్పుడు రిలీజ్ అయిన ఉగ్రవాదులలో ఒకడు. అమెరికాలోని ట్విన్ టవర్స్ లో కూల్చివేతలో కూడా వీడి పేరు వచ్చింది. ఎన్ఐఏ ప్రకారం 21 జూన్ 2022లో అమరావతిలోని మెడికల్ నడిపించే ఉమేష్ కోలే గొంతు కోసి హత్య ఈ తబ్లీగ్ జమాకు చెందిన వాళ్ళు చేశారు. నుపూర్ శర్మ కేసు అయ్యాక హిందువులలో భయం పెంచేందుకు ఈ ఉమేష్ కోలేను హత్య చేశారు. దీని తర్వాతే 28 జూన్ 2022లో రాజస్థాన్లోని ఉదయ్పూర్లో కన్హయ్యలాల్ టైలర్ యొక్క హత్య జరిగింది. ఈ హత్య కూడా తబ్లీగీ జమాకు చెందిన వాళ్ళే చేశారు. దీని తర్వాత హిందువులు మరియు హిందూ యొక్క సంస్థలు చాలా ప్లేసెస్ లో ర్యాలీలు, ధర్నాలు చేశారు. ఇక కరోనా వివాదంలో thablighi jamaath 24 మార్చ్ 2020లో లాక్డౌన్ స్టార్ట్ అవ్వక ముందు ఢిల్లీలోని నిజాముద్దీన్ మర్కజ్లో ఈ thablighi jamaath యొక్క సమ్మేళనం జరిగింది. ఇందులో దేశ విదేశాల నుంచి వేల మంది హాజరయ్యారు. లాక్డౌన్ ప్రకటించాక పర్మిషన్ లేకుండా మరియు సోషల్ డిస్టెన్స్ పాటించకుండా వీళ్ళు దేశం మొత్తం తిరిగారు. దీని తర్వాత వీళ్ళను అరెస్ట్ చేస్తే హాస్పిటల్ సిబ్బంది మీద, పోలీసుల మీద దాడి చేయడం, ఉమ్మి వేయడం, తర్వాత ఫ్రూట్స్ మీద కానీ పళ్ళ మీద కానీ ఉమ్మి వేయడం లాంటివి చేశారు. తద్వారా సోషల్ డిస్టెన్స్ పాటించకుండా కరోనా పెరగడానికి కారణమయ్యారు. దీని యొక్క బ్యాన్ 2021లో సౌదీ అరేబియా thablighi jamaath అనే సంస్థను బ్యాన్ చేసింది. 2021లో సౌదీ అరేబియా ఈ thablighi jamaath సంస్థ పైన ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయనే కారణంగా బ్యాన్ విధించింది. మసీదులలో ఇందులో చేరకుండా కూడా ప్రచారం చేసింది. ప్యూ సర్వే ప్రకారం 150 దేశాలలో సుమారుగా 35 కోట్ల మంది దీని యొక్క ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళు మోడర్న్ స్కూల్లో చదివే మధ్యతరగతి పిల్లలను మదర్సాలో చేరేటట్టు తమ యొక్క జీవితాలను నాశనం చేస్తారు. ప్రశాంతంగా ఉన్న మధ్యతరగతి పేద ముస్లింలను రాడికల్ వాదులుగా చేస్తారు. తద్వారా ఉగ్రవాదం వైపు ఆకర్షితులవుతారు. మన ఢిల్లీలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఎందుకంటే తన తండ్రి పైన ఈ thablighi jamaath యొక్క ఎఫెక్ట్ వల్ల ఉన్నత విద్య వద్దని ఆమెను స్కూల్ మాన్పించాడు. కాబట్టి ఆమె సూసైడ్ చేసుకుంది. ప్రస్తుతం thablighi jamaath యొక్క ముఖ్య నాయకుడు మౌలానా మహమ్మద్ సాద్. ఇతని ఆస్తి ఎంతో తెలుసా? దాదాపు 2000 కోట్లు. కాబట్టి ఇంత చరిత్ర ఉన్నటువంటి thablighi jamaath యొక్క సంస్థ మరియు బ్యాన్ అయినటువంటి ఒక సంస్థను మన తెలంగాణ ప్రభుత్వం 2.5 కోట్లు ఇచ్చి మరీ ప్రచారం నిర్వహిస్తున్నారు.